డోన్ పట్టణంలో డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ భారతి పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతూ డిగ్రీ కళాశాల నుండి ఆరు మంది విద్యార్థులు జనవరి నెలలో ఉద్యోగాల కోసం తిరుపతికి వెళ్లి అక్కడ ఇబ్బందులు పడినట్లు విద్యార్థి సంఘ నాయకులు డిగ్రీ కళాశాలపై చేసిన ఆరోపణలు నిజం కాదని పత్రికల్లో వచ్చిన వార్తను స్పందిస్తూ ఒక కాలేజీలో ప్లేస్మెంట్ డ్రైవ్ నడపాలంటే కమిషనర్ ఉత్తర్వుల ప్రకారం నిర్వహిస్తామని అన్నారు. కానీ ఒక పత్రికలో ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు చెందిన విద్యార్థులు జనవరి మొదటి వారంలో తిరుపతిలో జరిగిన ఉద్యోగ ఎంపికలకు హాజరయ్యారని, అక్కడికి చేరుకున్న విద్యార్థులపై కొందరు దాడి చేసి చరవాణులతో పాటు ముప్పై ఐదు వేల రూపాయలు నగదు లాక్కున్నట్లు వచ్చిన వార్త అవాస్తవమని, ఏదైనా తమ కళాశాలపై ఒక రూమర్ వచ్చినప్పుడు సంబంధిత డిగ్రీ కాలేజీ ప్రిన్సిపాల్ను వివరణ కోరి నిజానిజాలు తెలుసుకుని ఏదైనా వార్త ప్రచురిస్తే బాగుంటుందని అన్నారు. కానీ ఇలాంటి వార్తల వల్ల తమ డిగ్రీ కళాశాలలో చేరే విద్యార్థులు అపోహలతో ఇక్కడ చేరడానికి ఇష్టపడరని అన్నారు. అందువల్ల ఇది గమనించి వాస్తవాలు తెలుసుకుని ప్రజల్లో ప్రచురిస్తే బాగుంటుందని తెలిపారు. కార్యక్రమంలో విద్యార్థులు విజయ్, మన్సూర్, చరణ్, రాజేష్, భరత్ కుమార్, వేణు అధ్యాపకులు పాల్గొన్నారు.
ఉంటుంది కదా, మీరు పిల్లల్ని కొంచెం మంచి మంచి మార్గంలో పెట్టే చూడండి సార్, మా పిల్లోడికి కొంచెం మంచి మార్గం చెప్పండి, చెప్తాను నేను, ఆ పిల్లోడిని నేను కేర్ తీసుకుంటానని చెప్పి అన్నాను నేను. దాని తర్వాత దాని దాని తర్వాత ఏమైంది, నేను ఆ పిల్లోడికి ఫోన్ పోగొట్టుకున్నాడు కదా, నేను ఒక ఫోర్టీన్ థౌజండ్స్ పెట్టి నేను ఫోన్ తీయించాను.
సార్
ఎందుకంటే ఆ పిల్లోడు పీజీకి ప్రిపేర్ అవుతున్నాడు, నాతో రోజు షేర్ చేస్తాడు ఆ విషయం. సో ప్రిపేర్ అవుతున్నాడు కాబట్టి దాంట్లో స్టడీ మెటీరియల్ అంతా ఉందని చెప్పి అన్నందుకు నేను అది తీసిచ్చాను. ఆ పిల్లడు ప్రిపేర్ అయ్యాడు. పాండిచేరిలో తనకు సెంట్రల్ యూనివర్సిటీలో సీట్ వచ్చింది. తర్వాత వేరే కారణాల వల్ల ఆ పిల్లోడు అక్కడ జాయిన్ కాలేకపోయినాడు. అప్పుడు కూడా ఆ పిల్లోడిని, ఏ నువ్వు ఎవరు చెప్తే వాళ్ళ మాటలన్నీ వినేసి నువ్వు పోవద్దు, నువ్వు పోతే నీకు ఏమైనా జరగచ్చు అని ఆ మాట చెప్పి ఆ పిల్లోని డిస్కరేజ్ చేసిన వాళ్ళే ఉన్నారు మన దగ్గర, మన కాలేజీలో. అయితే వాళ్ళ నాన్నకు భయం ఉంది, ఏదో కారణం వల్ల అబ్బాయి అయితే ఆగిపోయాడు. అట్లని చెప్పి ఆ పిల్లోడు ఏం పీజీ చేయను అని చెప్పి అనడం లేదు, చేస్తాడు. వాళ్ళ ఫాదర్ అలౌ చేస్తాడంట లోకల్గా ఉన్న యూనివర్సిటీకి. సరే ఏమైతేనేంలా అంత మన మంచిగా జరిగింది అనుకో, నువ్వేం టెన్షన్ పడద్దు, నువ్వు ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ రాయి అని చెప్పి అన్న పిల్లోడితో రాస్తాడు. నేను తర్వాత
జేకేసీ తరఫు వాళ్ళ ఎవరైనా ఒకరన్నా పోయింటే బాగుంటుంది.
అన్నాడు అతను, అందుకు పంపించాను.
సార్ ఈ పిల్లల్ని అక్కడికి పంపిస్తేప్పుడు ఏమైనా ప్రిన్సిపాల్ మీద కంప్లైంట్ ఇచ్చుకోవచ్చు పంపిస్తున్నారు.
నేను మేడంకి చెప్పలేదు, నేను తర్వాతే చెప్పాను మేడంతో ఆ విషయం. ఎందుకంటే నేను కూడా అప్పటికప్పుడు ఆన్ the spot నేను పిల్లలతో మాట్లాడి తీసుకున్న నిర్ణయమే. అఫ్కోర్స్ నేను తప్పు చేశాను, నేను లేదు లేదు అనడం లేదు, బట్ దానివల్ల నష్టం జరగకుండా ఉండడానికి నేను మ్యాక్సిమం డ్యామేజ్ కంట్రోల్ చేశాను. నాకు పిల్లలు పేరెంట్స్ నుంచి కానీ పిల్లల నుంచి కానీ ఏ రకమైన సమస్య రాలేదు, ఎవరు నన్ను క్వశ్చన్ చేయలేదు. బట్ ఇన్ని నెలల తర్వాత విచిత్రంగా ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళతో నాకు ఆ సమస్య వచ్చిందంటే నాకు చాలా ఆశ్చర్యమైంది. అందుకే అన్నాను ఇక్కడ మానసికంగా చాలా సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు. నేను మెసేజ్ పెట్టాను, ఇందాక సార్ అన్నాడు కదా, నేను ఊర్లో వాళ్ళని అనలేదు, స్టాఫ్ని అన్నాను. నేను మానసిక సమస్యలతో బాధపడుతూ ఉన్నారు, దయచేసి ఇట్లాంటి చోట నేను పని చేయలేను మేడం, నేను ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ పెట్టుకుని పోతాను, నన్ను అలౌ చేయండి అని చెప్పి మేడం గారిని అడిగాను. మేడం గారు ఏమన్నారంటే, సార్ ఎక్కడికి పోయినా కూడా ఇట్లాంటిది అయితే ఉంటారు. మీకు ఇందాక చెప్పాను, షఫీ కూడా ఇదే మాట అన్నాడు. ఏమన్నాడు ఆయన, పని చేసే వాళ్ళకి కాయలు అనేసి అన్నాడు.
అనుకూర్ భరత్ కుమార్. నేను గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో బీకామ్ గ్రాడ్యుయేషన్.
భరత్ ఆలోచించి మామూలుగా ఉన్నదే చెప్పిన ఆయన.
సార్ అయిపోయింది. మొన్న రీసెంట్గా జనవరిలో న్యాక్ ఉండే మాకు, అంటే కాలేజ్కి గ్రేడ్ ఇచ్చే ప్రోగ్రాము. ఆ టైంలో మా సార్కి మెసేజ్ వచ్చిండే, అంటే ఇట్లా జియో టవర్స్కి సంబంధించి ఒక సిక్స్ మెంబర్స్ని రిక్రూట్ చేసుకుంటాము అని అంటే, సార్ మీరు పోతారా బాబు అని అంటే, లేదు సార్, సార్ అడిగినారు న్యాక్ ఉంది కదా ఇప్పుడు ఎందుకంటే, లేదు సార్ మాకు నీడ్ ఉంది, ఈ న్యాక్ ఎప్పుడైనా వస్తుంది, మాకు జాబ్ ముఖ్యమని మేము సార్ని అడిగినాము. మరి డబ్బులు లేవు కదా బాబు పోతారా అంటే, సర్లే బాబు నేను ఇస్తాను, మీరు తర్వాత వచ్చినాక నాకు ఇవ్వండి అంటే, సర్లే సార్ అని తీసుకొని వెళ్ళిపోయినాం సార్. వెళ్ళిపోయినాక ఆ మనిషి చెప్పినాడు ఇట్లా రేణిగుంటలో స్టేషన్లో ఉంటాను అంటే వచ్చినాడు. ఆ మనిషి రేణిగుంటలోనే ఉన్నాడు. తర్వాత మమ్మల్ని పిలుచుకొని ఇట్లా ఎస్వి యూనివర్సిటీలో ఉంటుంది అని చెప్పినాడు సార్. ఎస్వి యూనివర్సిటీ అని చెప్పి తర్వాత మా ఫ్రెండ్స్ని శ్రీకాళహస్తి బస్ ఎక్కించినాడు. తర్వాత మీ ఫ్రెండ్స్ డైరెక్ట్ అక్కడ బైక్స్ తీసుకుంటారు, తర్వాత ల్యాప్టాప్స్ ఇస్తారు మీకు అని చెప్పినాడు. మా ఫ్రెండ్స్ ఎక్కినారు, కానీ ఆయన వాళ్ళకి ఏం కాల్స్ పోలేదు. తర్వాత మళ్ళా నాకు ఏదో స్కామ్ అనిపించింది ఆ టైంలో. అంటే నా మొబైల్ తీసుకున్నాడు సార్. తర్వాత ఇట్లా రెజ్యూమ్స్ కావాలా జిరాక్స్ తీపించుకొని చెప్పి అక్కడ జిరాక్స్ షాప్లో చెప్పినాడు. నేను రెజ్యూమ్స్ తీసుకున్నాను. నాకు ఇట్లా వాళ్ళు వేస్తారు డబ్బులు మీకు ఇచ్చిన, మీకు మామూలుగా షూస్ కొనుక్కోవాలా కంపెనీలో అవి ఇవి ఉంటాయి, అవి నీ మొబైల్కి వేస్తారంటే, సార్ వద్దు నేను మళ్ళీ వస్తానంటే, లేదు బాబు నేను ఒక ఫైవ్ మినిట్స్లో వస్తాను, మొబైల్ తీసుకుని పోయినాడు. ఇంకా పోయినాడు, అట్టే పోయినాడు సార్. ఇంకా అంతే, ఇంకా మొబైల్ పోయింది. నాకు నా మొబైల్కి నేను నా నెంబర్కి నేను కాల్ చేస్తుంటే నాదే స్పామ్ వస్తుంది. ఇమీడియట్గా నేను ఈస్ట్ టౌన్ పోలీస్ స్టేషన్కి పోయినాను. ఎస్ఐ సారు కూర్చోబెట్టుకొని అడిగినాడు, బాబు ఇట్లా ఒక సిక్స్ ఏమో ఇట్లే అయినాయి, వాళ్ళు ఏం చేయరు బాబు, ఇట్లా బట్టలు బ్యాగులు డబ్బులు ఏమన్నా ఉంటే తీసుకుపోతారు అంటే, నువ్వు నీ కాడ ఏమన్నా డబ్బులు తీసుకున్నా అంటే, ఏం లేదు సార్ మొబైల్ తీసుకుపోయినాడు అని చెప్పినాను. ఆ టైంలో వాడు ఏం చేసినాడంటే మొబైల్లో మా ఫ్రెండ్స్ నెంబర్లకంతా ఫోన్ చేసి ఇట్లా సెవెన్ హండ్రెడ్ కొట్టండి అని ఒక్కొక్కటి దగ్గర సెవెన్ హండ్రెడ్ కొట్టించుకున్నాడు సార్. నేను ఇమీడియట్గా ఫోన్ చేసి ఇది స్కామ్ అని చెప్పినాను. వాళ్ళు రిటర్న్ వచ్చేసినారు. తిరుపతి వాళ్ళు పోలీస్ స్టేషన్లో మా సార్కి తెలిసిన కానిస్టేబుల్ ఉండే, ఆ మనిషి నాకు మామూలుగా అటు నైట్ టైం కదా ఫుడ్ పెట్టి, తర్వాత రైల్వే స్టేషన్లో దిగబెట్టి టికెట్ ఇప్పించి, తర్వాత అందరికీ ఫుడ్ పెట్టి, తర్వాత మళ్ళీ మా సార్ డబ్బులు కొట్టింటే తినేసి ట్రైన్ ఎక్కి మార్నింగ్ వచ్చేసినాం సార్. ఒక రోజులో అయిపోయింది ఇదంతా.
మేము సెల్లు గుంజుకున్నారు అంటున్నారు.
అదంతా ఫేక్ సార్.
మీ దగ్గర నుంచి ఏమైనా అమౌంట్ తీసుకున్నారా?
మా దగ్గర అంటే మొబైల్ తీసుకుపోయినాడు సార్, మొ మొబైల్లో ఉండేటివి తీసేసుకున్నాడు సార్. మా దగ్గర నుంచి సపరేట్గా ఏం తీసుకోలేదు సార్.
ఈ సెవెన్ హండ్రెడ్ మీ ఫ్రెండ్స్ అంటే నీ పర్సనల్ ఫ్రెండ్సా లేకుంటే నీతో పాటు వచ్చిన వాళ్ళేనా?
వీళ్ళే వీళ్ళే సార్, వీళ్ళు నాతో పాటు వచ్చిన వాళ్ళే సార్.
అయితే మీరు కాలేజ్ తరపున పోయలేరు క్యాంపస్కి, మీ కాలేజ్ తరపున మీ ప్రిన్సిపాల్ మేడం వాళ్ళకి తెలియదు.
లేదు సార్, కాలేజ్ తరపున కాదు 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 ప్రిన్సిపల్ మేడంకి చాలా రోజుల తర్వాత తెలిసింది సార్.
మన దగ్గర మీ కాలేజీ పంపించలేదు.
కాదు కాదు.